దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, ఏప్రిల్ ఇరవై మూడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు తండ్రి, నీకు వందనాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి ప్రభువా. స్తుతులలో ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును అన్న దేవా నీకే స్తోత్రం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని వాగ్దానం చేసిన దేవా నీకే స్తోత్రం. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది అన్న దేవా నీకే స్తోత్రం. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులనకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు అన్న దేవా నీకే స్తోత్రం. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయం నీ వద్దకు రాదు అన్న దేవా నీకే స్తోత్రం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అన్న దేవా నీకే స్తోత్రం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించునన్న దేవా నీకే స్తోత్రం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న దేవా నీకే స్తోత్రం. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదను అన్న దేవా నీకే స్తోత్రం. ఆమేన్. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనక నేను అతనిని గనపరిచెదను అన్న దేవా నీకే స్తోత్రం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను అన్న దేవా నీకే స్తోత్రం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అన్న దేవా నీకే స్తోత్రం. నీ ప్రజలను ఎడబాయువాడు కాదు, నీ స్వాస్థ్యమును విడనాడువాడు కాదు అన్న దేవా నీకే స్తోత్రం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అన్న దేవా నీకే స్తోత్రం. నిత్యము నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదను అన్న దేవా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక. ఆమేన్. వాగ్దానములు. సంరక్షించువాడు. మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనినట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు. ఆమేన్. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనివాడని నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొనివాడని నేనే అన్న దేవా నీకే స్తోత్రం. ఆమేన్. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఆమేన్. మీరు ఆ దేశంలో సురక్షితముగా నివసించెదరు, ఆ భూమి ఫలించుచు మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా నివసించెదరు. ఆమేన్. యెహోవా మాత్రము వారిని నడిపించెను. అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. ఆమేన్. యెహోవా నెమ్మదితో పండుకుని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. ఆమేన్. ఇశ్రాయేలు నిర్భయంగా నివసించును. యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉండును. అతనిపై ఆకాశము మంచును కురిపించును. ఆమేన్. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. ఆమేన్. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆమేన్. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధిని చాటున వారిని దాచుచున్నావు. వాక్హలము మాన్పి వారిని గుడారంలో దాచుచున్నావు. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు భయపడను. నేను అనాథను కాను. సైన్యములకు అధిపతి నాకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు నాకు ఆశ్రయమై ఉన్నాడు. ఆమేన్. ప్రభువు నాకు తోడై ఉన్నాడు. ఆయన నన్ను విడిపి విడువడు, ఎడబాయడు. ఆమేన్. యుగ సమాప్తి వరకు సదాకాలము నా దేవుడు నాతో కూడా ఉండును. ఆమేన్. నా దేవుని పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. ఆయన నాకు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. ఆమేన్. నాతో యుద్ధము చేయువారు నాపై విజయము పొందజాలరు. ఆమేన్. దుష్టుల చేతిలో నుండి నా దేవుడు నన్ను విడిపించును. బలాత్కారుల చేతిలో నుండి ఆయన నన్ను విమోచించును. ఆమేన్. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు ప్రభువు నన్ను కాపాడును. ఆమేన్. నేను ప్రభువునకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించును. ఆమేన్. ఆపత్కాలమున ఆయనే నన్ను విడిపించును. ఆమేన్. నేను నేను భయపడనక్కరలేదు. భీతి నాకు దూరముగా ఉండును. అది నా దగ్గరకు రానే రాదు. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము ఐదు నుంచి ఏడు అధ్యాయములు. తరువాత తూరునకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకము నొందెనని విని తన సేవకులను సొలొమోను నొద్దకు పంపెను. ఏలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా ఉండెను. హీరాము నొద్దకు సొలొమోను ఈ వర్తమానము పంపెను. యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణుచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను. ఆమేన్. తన దేవుడైన యెహోవా నామ ఘనతకు అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయినన్న సంగతి నీవెరుగుదువు. ఇప్పుడు శత్రువు ఒకడును లేకుండాను అపాయమేమీ కలగకుండాను నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామఘనతకు ఒక మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడనై ఉన్నాను. లెబానోనులో దేవదారు మ్రానులను నరికించుటకే నాకు సెలవిమ్ము. నా సేవకులను నీ సేవకులను కలిసి పనిచేయుదురు. మ్రానులను నరుకుటయందు సీదోనీయులకు సాటి అయిన వారు మాలో ఎవరునూ లేరని నీకు తెలియను గనుక నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతము నీకు ఇచ్చెదను అనెను. హీరాము సొలొమోను చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి, ఈ గొప్ప జనమును ఏలుటకు జ్ఞానము గల కుమారుని దావీదునకు దయచేసిన యెహోవాకు ఈ దినమున స్తోత్రము కలుగునుగాక అని చెప్పి సొలొమోనునకు ఈ వర్తమానం పంపెను. నీవు నా యొద్దకు పంపిన వర్తమానము నేను అంగీకరించితిని. దేవదారు మ్రానులను గూర్చియు సరళపు మ్రానులను గూర్చియు నీ కోరిక అంతటి ప్రకారము నేను చేయించెదను. నా సేవకులు వాటిని లెబానోను నుండి సముద్రమునొద్దకు తెచ్చెదరు. అప్పుడు వాటిని తెప్పలుగా కట్టించి నీవు నాకు నిర్ణయించు స్థలమునకు సముద్రము మీద చేరునట్లు చేసి అక్కడ అవి నీకు అప్పగింపబడు బందోబస్తు నేను చేయుదును. నీవు వాటిని తీసుకొందువు. ఇందును గూర్చి నీవు నా కోరిక చొప్పున జరిగించి నా ఇంటి వారి సంరక్షణ కొరకు ఆహారం ఇచ్చెదవు. హీరాము సొలొమోనునకు ఇష్టమైనంత మట్టుకు దేవదారు మ్రానులను సరళపు మ్రానులను పంపించగా సొలొమోను హీరామునకు అతని ఇంటివారి సంరక్షణకు ఆహారముగా రెండు లక్షల తూముల గోధుమలను మూడు వేల ఎనిమిది వందల పళ్ళ స్వచ్ఛమైన నూనెను పంపించెను. ఈ ప్రకారము సొలొమోను ప్రతి సంవత్సరము హీరామునకు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా సొలొమోనునకు చేసిన వాగ్దానం చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను. మరియు హీరామును సొలొమోనును సంధి చేయగా వారిద్దరికీ సమాధానము కలిగి ఉండెను. రాజైన సొలొమోను ఇశ్రాయేలీయుల అందరి చేతను వెట్టి పని చేయించెను. వారిలో ముప్పది వేల మంది వెట్టి పని చేయువారైరి. వీరిని అతడు వంతుల చొప్పున నెలకు పదివేల మందిని లెబానోనునకు పంపించెను. ఒక నెల లెబానోనులోను రెండు నెలలు ఇంటి యొద్దను వారు ఉండిరి. ఆ వెట్టి పని మీద అదోనీరాము అధికారి అయి ఉండెను. మరియు సొలొమోనునకు బరువులు మోయువారు డెబ్బది వేల మందియు పర్వతములందు మ్రానులను నరుకువారు ఎనభై వేల మందియు ఉండిరి. వీరు కాక పని మీదనున్న సొలొమోను శిల్పకారులకు అధికారులు మూడు వేల మూడు వందల మంది. వీరు పనివారి మీద అధికారులై ఉండిరి. రాజు సెలవీయగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి. ఈలాగున సొలొమోను పంపిన వారును గిబ్లీయులను హీరాము శిల్పకారులను మ్రానులను నరికి రాళ్లను మలిచి మందిరం కట్టుటకు మ్రానులను రాళ్లను సిద్ధపరిచిరి. మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయం. అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనభైవ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇశ్రాయేలీయులను ఏలిన నాలుగవ సంవత్సరమందు జీపను రెండవ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టింపనారంభించెను. రాజైన సొలొమోను యెహోవాకు కట్టించిన మందిరము అరవది మూరల పొడుగును, ఇరవది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండెను. పరిశుద్ధ స్థలం ఎదుట ఉన్న ముఖమంటపము మందిరము యొక్క వెడల్పును బట్టి ఇరవై మూరల పొడవు, మందిరము ముందర అది పది మూరల వెడల్పు. అతడు మందిరమునకు విచిత్రమైన పనితో చేయబడిన అల్లిక కిటికీలను చేయించెను. మరియు మందిరపు గోడ చుట్టూ గదులు కట్టించెను. మందిరపు గోడలకును పరిశుద్ధ స్థలమునకును గర్భాలయమునకును చుట్టూ నలుదిశలా అతడు గదులు కట్టించెను. క్రింది అంతస్తు గది ఐదు మూరల వెడల్పు, మధ్య అంతస్తు గది ఆరు మూరల వెడల్పు, మూడవ అంతస్తు గది ఏడు మూరల వెడల్పు. ఏమనగా దూలములు మందిరపు గోడ లోపల ఆనకుండా మందిరపు గోడ చుట్టూ బయట తట్టున చిమ్ము రాళ్లు ఉంచబడెను. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్లు ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. మధ్య అంతస్తుకు తలుపు మందిరపు కుడిపార్శ్వమున ఉండెను. మధ్య అంతస్తు గదినికి మధ్య అంతస్తు గదిలో నుండి మూడవ అంతస్తు గదికిని ఎక్కిపోవుటకు చుట్టూను మెట్లును చట్రము ఉండెను. ఈ ప్రకారము అతడు మందిరమును కట్టించుట ముగించి మందిరమును దేవదారు దూలములతో పలకలతోనూ కప్పించెను. మరియు మందిరమునకు చుట్టూ గదులను కట్టించెను. ఇవి ఐదు మూరల ఎత్తుగలవై దేవదారు దూలముల చేత మందిరముతో దిట్టంగా సంధింపబడెను. అంతలో యెహోవా వాక్కు సొలొమోనునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనిన యెడల నీ తండ్రి అయిన దావీదు నేను చేసిన వాగ్దానమును నీ పక్షంగా స్థిరపరచెదను. నా జనులైన ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసెదను. ఈ ప్రకారము సొలొమోను మందిరమును కట్టించి ముగించెను. అతడు మందిరపు లోపలి గోడలను అడుగు నుండి పైకప్పు వరకు దేవదారు పలకల చేత కట్టించెను. లోపల వాటిని సరళపు మ్రాను పలకలతో కప్పి మందిరపు నట్టిల్లు దేవదారు పలకలతో కప్పివేసెను. మరియు మందిరపు ప్రక్కలను దిగువ నుండి గోడల పైభాగం మట్టుకు దేవదారు పలకలతో ఇరవై మూరలు ఎత్తు కట్టించెను. వీటిని గర్భాలయమునకే అనగా అతి పరిశుద్ధమైన స్థలమునకే అతను లోపల కట్టించెను. అయితే దాని ముందరనున్న పరిశుద్ధ స్థలము నలవది మూరల పొడుగై ఉండెను. మందిరము లోపలనున్న దేవదారు పలకల మీద గుబ్బలను వికసించిన పువ్వులను చెక్కబడి ఉండెను. అంతయు దేవదారు కర్ర పనియే, రాయి ఒకటైనా కనబడలేదు. యెహోవా నిబంధనా మందసమును ఉంచుటకై మందిరము లోపల గర్భాలయమును సిద్ధపరిచెను. గర్భాలయము లోపల ఇరవై మూరల పొడుగును ఇరవై మూరల వెడల్పును ఇరవై మూరల ఎత్తును గలదై ఉండెను. దీనిని మేలిమి బంగారముతో పొదిగించెను. అర్జకర్రతో చేయబడిన బలిపీఠమును ఈలాగుననే పొదిగించెను. ఈలాగున సొలొమోను మందిరమును లోపల మేలిమి బంగారముతో పొదిగించి గర్భాలయపు ముంగిలికి బంగారపు గొలుసుల గల తెర చేయించి బంగారముతో దాన్ని పొదిగించెను. ఏ భాగమును విడవకుండా మందిరమంతయు బంగారముతో పొదిగించెను. గర్భాలయమునొద్దనున్న బలిపీఠం అంతటినీ బంగారముతో పొదిగించెను. మరియు అతడు గర్భాలయమందు పదేసి మూరల ఎత్తుగల రెండు కెరూబులను ఒలీవల కర్ర కర్రతో చేయించెను. ఒక్కొక్క కెరూబునకు ఐదేసి మూరల పొడవు గల రెక్కలుండెను. ఒక రెక్క చివర మొదలుకుని రెండవ రెక్క చివర మట్టుకు పది మూరల పొడవు. రెండవ కెరూబును పది మూరల కలదై ఉండెను. కెరూబులు రెండింటికి ఏక పరిమాణము ఏక కారమును ఏకాకారమును కలిగి ఉండెను. ఒక కెరూబు పది మూరల ఎత్తు, రెండవ కెరూబు దాని వలనే ఉండెను. అతడు ఈ కెరూబులను గర్భాలయంలో ఉంచెను. ఆ కెరూబుల రెక్కలు విప్పుకుని ఒకదాని రెక్క అవతలి గోడకును రెండవ దాని రెక్క అవతలి గోడకును అంటి ఉండెను. గర్భాలయమందు వీటి రెక్కలు ఒకదానితో ఒకటి అంటుకుని ఉండెను. ఈ కెరూబులను అతడు బంగారముతో పొదిగించెను. మరియు మందిరపు గోడలన్నిటి మీదను లోపలనేమి వెలుపలనేమి కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించెను. మరియు మందిరపు నట్టిల్లు లోపలను వెలుపలను బంగారముతో పొదిగించెను. గర్భాలయపు ద్వారములకు ఒలీవ కర్రతో తలుపులు చేయించెను. ద్వారబంధము మీది కమ్మియు నిలువు కమ్ములను గోడ వెడల్పులో ఐదవ భాగమును వెడల్పు ఉండెను. రెండు తలుపులను ఒలీవ కర్రవి. వాటి మీద కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించి వాటిని బంగారముతో పొదిగించెను.
కెరూబుల మీదను తమాల వృక్షముల మీదను బంగారం పొదిగించెను. మరియు పరిశుద్ధ స్థలపు ద్వారమునకు ఒలీవ కర్రతో రెండు నిలువు కమ్ములు చేయించెను. ఇవి గోడ వెడల్పులో నాలుగవ వంతు వెడల్పుగా ఉండెను. రెండు తలుపులు దేవదారు కర్రతో చేయబడి ఉండెను. ఒక్కొక్క తలుపునకు రెండేసి మడత రెక్కలు ఉండెను. వాటి మీద అతడు కెరూబులను తమాల వృక్షములను వికసించిన పుష్పములను చెక్కించి ఆ చెక్కిన వాటి మీద బంగారు రేకును పొదిగించెను. మరియు లోపలనున్న శాలను మూడు వై మూడు వరుసలను చెక్కిన రాళ్లతోనూ ఒక వరుసను దేవదారు దూలములతోనూ కట్టించెను. నాలుగవ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. పదకొండవ సంవత్సరము బూలు అను ఎనిమిదవ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ మందిరము సమాప్తమాయెను. ఏడు సంవత్సరములు సొలొమోను దాన్ని కట్టించుచూ ఉండెను. ఏడవ అధ్యాయము. సొలొమోను పదమూడు సంవత్సరములు తన నగరును కట్టించుచుండి దానిని అంతటినీ ముగించెను. మరియు అతడు లెబానోను అరణ్యపు నగరును కట్టించెను. దీని పొడుగు నూరు మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పది మూరలు. నాలుగు వరుసలు దేవదారు స్తంభముల మీద దేవదారు దూలములు వేయబడెను. మరియు నలభై ఐదు స్తంభముల మీద ప్రక్క గదులపైన దేవదారు కర్రలతో అది కప్పబడెను. ఆ స్తంభముల వరుస వరుసకు పైగా పదునైదేసి చొప్పున మూడు వరుసలు ఉండెను. మూడు వరుసల కిటికీలు ఉండెను. మూడు వరుసలలో కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను. తలుపుల యొక్కయు కిటికీల యొక్కయు స్తంభములు చచ్చౌకముగా ఉండెను. మూడు వరుసలలోనూ కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను. మరియు అతడు స్తంభములు గల ఒక మంటపమును కట్టించెను. దాని పొడుగు యాభై మూరలు, వెడల్పు ముప్పది మూరలు. ఒక మంటపమును వాని ఎదుట ఉండెను. స్తంభములను లావుగల దూలములను వాటి ఎదుట ఉండెను. తరువాత తాను తీర్పు తీర్చి కూర్చుండుటకే ఒక అధికార మండపమును కట్టించెను. దాని నట్టిల్లు కొన మొదలు దేవదారు కర్రతో కప్పబడెను. లోపలి ఆవరణములో తన నివాసపు ఇంటిని ఆ విధముగానే కట్టించెను. మరియు సొలొమోను తాను వివాహమైన ఫరో కుమార్తెకు ఈ మంటపము వంటి ఒక నగరును కట్టించెను. ఈ కట్టడములన్నీయు పునాది మొదలుకొని గోడ చూరు వరకు లోపలను వెలుపలను వాటి పరిమాణ ప్రకారముగా తొలవబడినట్టివియు రంపముల చేత కోయబడినట్టివియు మిక్కిలి వెలగల రాళ్లతో కట్టబడెను. ఈ ప్రకారమే గొప్ప ఆవరణపు వైపున ఉన్న వెలుపలి భాగమును ఉండెను. దాని పునాది పదేసి ఎనిమిదేసి మూరలు గల మిక్కిలి వెలగల పెద్ద రాళ్లతో కట్టబడెను. పైతట్టున పరిమాణ ప్రకారముగా చెక్కబడిన మిక్కిలి వెలగల రాళ్ళును దేవదారు కర్రలను కలవు. గొప్ప ఆవరణమునకు చుట్టూను మూడు వరుసలు చెక్కిన రాళ్లను ఒక వరుస దేవదారు దూలములను కలవు. యెహోవా మందిరములోని ఆవరణము కట్టబడిన రీతినే ఆ మందిరపు మంటపమును కట్టబడెను. రాజైన సొలొమోను తూరు పట్టణములో నుండి హీరామును పిలువనంపించెను. ఇతడు నఫ్తాలి గోత్రపు విధవరాలి కుమారుడై ఉండెను. ఇతని తండ్రి తూరు పట్టణపు వాడగు ఇత్తడి పనివాడు. ఈ హీరాము పూర్ణ ప్రజ్ఞగల బుద్ధిమంతుడును ఇత్తడితో చేయు సమస్తమైన పనుల్లోనూ బహు చమత్కారపు పనివాడునై ఉండెను. అతడు సొలొమోను నొద్దకు వచ్చి అతని పని అంతయు చేసెను. ఏమనగా అతడు రెండు ఇత్తడి స్తంభములు పోతపోసెను. ఒక్కొక్క స్తంభము పదునెనిమిది మూరల నిడివి గలది, ఒక్కొక్కటి పన్నెండు మూరల కైవారము గలది. మరియు స్తంభముల మీద ఉంచుటకే ఇత్తడితో రెండు పీటలు పోతపోసెను. ఒక పీట యొక్క ఎత్తు ఐదు మూరలు, రెండవ పీట యొక్క ఎత్తు ఐదు మూరలు. మరియు స్తంభముల మీదనున్న పీటలకు అల్లిక పని వంటి పనియు గొలుసు పని దండలను చేయబడెను. అవి పీటకు ఏడేసి కలిగి ఉండెను. అలాగున అతడు స్తంభములను చేసి మీది పీటలను కప్పుటకు చుట్టూను అల్లిక పని రెండు వరుసలు దానిమ్మ పండ్లతో చేసెను. ఈ ప్రకారముగా అతడు రెండవ పీటకును చేసెను.
మరియు స్తంభముల మీద పీటలు నాలుగు మూరల మట్టుకును తామర పుష్పము వంటి పనిగలవై ఉండెను. మరియు రెండు స్తంభముల మీదనున్న పీటల మీద అల్లిక పని దగ్గరనున్న ఉబ్బెత్తుకు పైగా దానిమ్మ పండ్లు ఉండెను. రెండు వందల దానిమ్మ పండ్లు ఆ పీట మీద వరుస వరుసలుగా చుట్టునుండెను. ఈ స్తంభములను అతడు పరిశుద్ధ స్థలపు మండపంలో ఎత్తించెను. కుడి పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి యాకీను అని పేరు పెట్టెను. ఎడమ పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి బోయజు అని పేరు పెట్టెను. ఈ స్తంభముల మీద తామర పుష్పముల వంటి పని ఉండెను. ఈలాగన స్తంభముల యొక్క పని సమాప్తమయ్యెను. మరియు అతడు పోత పనితో ఒక సముద్రమును చేసెను. అది ఈ తట్టు పై అంచు మొదలుకుని ఆ తట్టు పై అంచు వరకు పది మూరలు. అది ఐదు మూరలు ఎత్తుగలదే గుండ్రముగా ఉండెను. దాని కైవారము ముప్పది మూరలు. దానిపై అంచునకు క్రింద చుట్టూను గుబ్బలుండెను. మూరకు పది గుబ్బల చొప్పున ఆ గుబ్బలు సముద్రము చుట్టూను ఆవరించి ఉండెను. అది పోత పోయబడినప్పుడు ఆ గుబ్బలు రెండు వరుసలుగా పోతపోయబడెను. అది పన్నెండు ఎడ్ల మీద నిలవబడి ఉండెను. వీటిలో మూడు ఉత్తర దిక్కును, మూడు పడమర దిక్కును, మూడు దక్షిణ దిక్కును, మూడు తూర్పు దిక్కును చూచుచుండెను. వీటి మీద ఆ సముద్రం ఎత్తబడి ఉండెను. వాటి వెనుక భాగములన్నీ లోపలి తట్టు త్రిప్పబడి ఉండెను. అది బెత్తడు దళసరి గలదై ఉండెను. దాని పై అంచు పాత్రకు పై అంచు వలె తామర పుష్పముల వంటి పని కలిగి ఉండెను. అది తొమ్మిది గరిసెలు పట్టును. మరియు అతడు పది ఇత్తడి స్తంభములు చేసెను. ఒక్కొక్క స్తంభము నాలుగు మూరల పొడుగు, నాలుగు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తు కలిగి ఉండెను. ఈ స్తంభముల పని రీతి ఏదనగా వాటికి ప్రక్క పలకలు కలవు. ఆ ప్రక్క పలకలు జవల మధ్య ఉండెను. జవల మధ్యనున్న ప్రక్క పలకల మీద సింహములను, ఎడ్లును, కెరూబులను ఉండెను. మరియు జవల మీద అలాగుండెను. సింహముల క్రిందను ఎడ్ల క్రిందను వేలాడు దండల వంటి పని కలిగి ఉండెను. మరియు ప్రతి స్తంభమునకు నాలుగేసి ఇత్తడి చక్రములు, ఇత్తడి ఇరుసులను కలిగి ఉండెను. దాని నాలుగు మూలలను దిమ్మలు కలవు. ఈ దిమ్మలు తొట్టి కింద అతనికి ప్రతి స్థలము దగ్గర పోతపోయబడెను. మరియు దాని మూతి పైపీఠము యందును మీదను మూరెడు నిడివి, అయితే మూతి కింద స్తంభము పని చొప్పున గుండ్రముగా ఉండి మూరున్నర నిడివి. మరియు ఆ మూతి మీద ప్రక్కలు గల చెక్కిన పనులు గలవు. ఇవి గుండ్రనివి గాక చచ్చౌకముగా ఉండెను. మరియు ప్రక్క పలకల క్రింద నాలుగు చక్రములు కలవు. చక్రములు ఇరుసులు స్తంభములతో అతకబడి ఉండెను. ఒక్కొక్క చక్రము మూరెడున్నర నిడివి గలదే ఉండెను. ఈ చక్రముల పని రథ చక్రముల పని వలె ఉండెను. వాటి ఇరుసులను, అడ్డలను, పూటీలను, ఆకులను పోత పనివై ఉండెను. ఒక్కొక్క స్తంభపు నాలుగు మూలలను నాలుగు దిమ్మలు కలవు. ఈ దిమ్మలను స్తంభమును ఏకాండముగా ఉండెను. మరియు స్తంభమును పైని చుట్టూను జేనెడు ఎత్తుగల గుండ్రని బొడ్డు కలిగి ఉండెను. మరియు స్తంభమును పైనున్న జనులకు ప్రక్క పలకలను దానితో ఏకాండముగా ఉండెను. దాని జవల పలకల మీదను దాని ప్రక్క పలకల మీదను అతడు కెరూబులను, సింహాసనములను, తమాల వృక్షములను ఒక్కొక్క దాని చోటును దాని బట్టి చుట్టూను దండలతో వాటి చెక్కును. ఈ ప్రకారము అతడు పది స్తంభములను చేసెను. అన్నిటి పోతయును పరిమాణమును రూపమును ఏకరీతిగా ఉండెను. తరువాత అతడు పది ఇత్తడి తొట్లను చేసెను. ప్రతి తొట్టి ఏడు వందల ఇరవై తూములు పట్టునది. ఒక్కొక్క తొట్టి నాలుగు మూరలు. ఒక్కొక్క స్తంభము మీద ఒక్కొక్క తొట్టి పెట్టబడెను.
మందిరపు కుడి పార్శ్వమున ఐదు స్తంభములను, మందిరము యొక్క ఎడమ పార్శ్వమున ఐదు మొట్లను అతడు ఉంచెను. సముద్రమును దక్షిణమునకు ఎదురుగా తూర్పు తట్టున మందిరము యొక్క కుడి పార్శ్వమున ఉంచెను. మరియు హీరాము తొట్లను, చేటలను, గిన్నెలను చేసెను. ఈ ప్రకారము హీరాము రాజైన సొలొమోను ఆజ్ఞను బట్టి యెహోవా మందిరపు పని అంతయు ముగించెను. రెండు స్తంభములను, ఆ రెండు స్తంభముల మీద ఉన్న పైపీటలు పల్లెములను, ఆ స్తంభములను పైపీటల పల్లెములను కప్పిన రెండు అల్లికలను, ఆ స్తంభముల మీదనున్న పైపీటలు రెండు పల్లెములను కప్పిన అల్లిక ఒకటింటికి రెండు వరుసల చొప్పున రెండు అల్లికలకును నాలుగు వందల దానిమ్మ పండ్లు, పది స్తంభములను, స్తంభముల మీద పది తొట్లను, ఒక సముద్రమును, సముద్రము కింద పన్నెండు ఎడ్లను, బిందెలను, చేటలను, గిన్నెలను, వీటినన్నిటినీ రాజైన సొలొమోను ఆజ్ఞను బట్టి హీరాము యెహోవా మందిరమునకు చేసెను. ఈ పనులన్నీ ఈ వస్తువులన్నీ మెరుగుపెట్టిన ఇత్తడివై ఉండెను. యొర్దాను మైదానమందు సుక్కోతునకు సారెతానునకును మధ్య జిగట భూమి యందు రాజు వాటిని పోతపోయించెను. అయితే ఈ ఉపకరణములు అతి విస్తారములైనందున సొలొమోను ఎత్తు చూచుట మానివేసెను. ఇత్తడి యొక్క ఎత్తు ఎంతైనది తెలియబడకపోయెను. మరియు సొలొమోను యెహోవా మందిర సంబంధమైన తక్కిన ఉపకరణములన్నిటినీ చేయించెను. అనగా బంగారపు బలిపీఠమును, సముఖపు రొట్టెల నుంచు బంగారపు బల్లను, గర్భాలయము ముందర కుడిపార్శ్వమున ఐదును, ఎడమ పార్శ్వమున ఐదును, పది బంగారపు దీపస్తంభములను, బంగారపు పుష్పములను, ప్రమిదలను, కారులను, మేలిమి బంగారపు పాత్రలను, కత్తెరలను, గిన్నెలను, ధూప కలశములను, అంతర్మందిరమును అతి పరిశుద్ధమైన స్థలము యొక్క తలుపులకును, మందిరమును ఆలయపు తలుపులకును కలిగిన బంగారపు బందులను వీటన్నిటినీ చేయించెను. ఈ ప్రకారము రాజైన సొలొమోను యెహోవా మందిరమునకు చేసిన పని అంతయు సమస్ సమాప్తమాయెను. మరియు సొలొమోను తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములను తెప్పించి యెహోవా మందిరపు ఖజానాలో ఉంచెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. నువ్వు గొప్ప దేవుడవు నాయనా, నువ్వు సర్వశక్తి గల దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడవు ప్రభువా. మనుషులకు అసాధ్యమైనది నీకు సాధ్యము ప్రభువా. అయ్యా, నువ్వు కనికరించే దేవుడవు, కృప చూపే దేవుడవు, దినదినము నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించే దేవుడవు తండ్రి. అయ్యా తండ్రి, మేము తండ్రి నాయన బ్రతికి ఉన్నామంటే అది నీ కృప ప్రభువా. నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మా ఆయుష్ను ప్రభువా నాయన, మా ఆరోగ్యమును నీ కొరకు వాడబడటానికి, అయ్యా నీ పనిలో నాయన నీ పని చేయటానికి ఈ అంచె దినములలో మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, నిన్నే గురిగా చేసుకునే జీవితాలు మాకు దయచేయండి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు తండ్రి. అయ్యా, తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును పాపమును దయతో క్షమించు నాయన. నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రపరచు. నువ్వు చిందించిన రక్తంతో ద్వారా మాకు పాప క్షమాపణ ప్రభు. మా కొరకు రక్తము చిందించి ప్రాణము పెట్టి పాతాళ వేదనలను అనుభవించి మూడవ దినమున తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వమున మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి. అయ్యా, మాకు కూడా నాయన నీ బలమైన విజ్ఞాపనాత్మను కుమ్మరించుము ప్రభా.
అనేకుల కొరకు ప్రార్థించే ప్రార్థనాత్మను మాకు దయచేయండి ప్రభా. అయ్యా అనేకుల రక్షణ కొరకు ప్రార్థించే నాయన ప్రార్థనాత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నాయన వెనుకున్నవి మరచి ప్రభా ముందున్న వాటి కోసం ఎగిరిపడే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా ఆధ్యాత్మికంగా బలపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఎవరు శారీరకంగా బలహీనంగా ఉన్నారో, మానసికంగా బలహీనంగా ఉన్నారో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో ప్రభా, ఎవరి బలహీనత ఏదైనప్పటికీ ప్రభా మమ్మను బలపరచు వాణిని బట్టి మేము సమస్తమును చేయగలము కనుక ప్రభా నీ బలమును వారికి అనుగ్రహించి ప్రభా అయ్యా నీవే బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు మానసికంగా బాధపడుతున్నా వారికి నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబస్తుల పాపములు కూడా దయతో క్షమించండి. ఇరుగు పొరుగు పట్టణాలు ప్రాంతాలు అన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి భారతదేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగునుగాక, నీ కనికరం దిగి వచ్చునుగాక, నీ దయ దిగి వచ్చునుగాక. అయ్యా భారతదేశంలో కడవరి వర్షం కురియునుగాక, కడవరి ఉజ్జీవం రగులుకొనుగాక. అయ్యా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి. అందరికీ అంతటా సువార్త అందునట్లు అయ్యా నాయన సువార్తకు అనుకూలమైన ప్రభుత్వాన్ని మీరు అనుగ్రహించండి ప్రభా. అయ్యా ప్రజలకు మేలు చేసే ప్రభుత్వాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవ్వకుండా అందరూ అంతటా రక్షణ పొందవలను నువ్వు ఇచ్చయించినట్లు ప్రకారం ప్రభా నీ చిత్తానుసారంగా మీరు ఏది అడిగినా అది మీరు దయచేస్తానని వాగ్దానం ప్రకారంగా ప్రభా అయ్యా ఇదిగో భారతదేశ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృపను అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, అయ్యా నాయన రక్షణ పొంది పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మ అనుభవమును మీరు దయచేయండి. సత్యము నుండి సర్వసత్యంలోకి మీరు నడిపించండి ప్రభా. దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. దైవజనులందరికీ నీ కాపుదల భద్రత దయచేయండి. రాకపోకల్లో వాహనాలపై నీ రక్తాన్ని ప్రోక్షించండి అయ్యా. నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో నింపి నాయన ధైర్యముతో వాక్యమును బోధించు అభిషేకము మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రార్థించే ప్రార్థనా వీరులు ఇంకను లేపమని ప్రార్థిస్తున్నాం. దైవజనుల కుటుంబాల చుట్టూ కూడా మీ రక్తాన్ని కంచిగా వేయండి. వారి అవసరతలు అక్కర్లు మీ మహిమేశ్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు, అయ్యా సమస్త మానవాళిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి. నీ రాజ్యమును స్థాపించండి ప్రభు. ఇజ్రాయెల్ దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి ప్రభా. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధమును మాన్పండి నాయన. అయ్యా అది ప్రపంచ యుద్ధానికి దారి తీయకుండా నాయన నీ కృపను అనుగ్రహించండి ప్రభా. ఇంకను ప్రభా అయ్యా తండ్రి అందరికీ సువార్త అందువరకు నాయన ఇంకను మీరు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి, దుష్టుడి బారి నుండి తప్పించమని ప్రభా. అయ్యా ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.